ప్రజలకు డబ్బు ఎరగా చూపి బ్యాంకుల్లో మ్యూల్ అకౌంట్లు తెరిపిస్తున్న ముగ్గురు సైబర్ నేరగాళ్లను కాకినాడ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి 50 బ్యాంక్ పాస్ పుస్తకాలు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు సామర్లకోటకు చెందిన నార్ని సతీష్, దాసరి వీరవెంకట సత్యనారాయణ, కాకినాడకు చెందిన ఉదయ్ కిరణ్గా వెల్లడించారు. వీరు మ్యూల్ బ్యాంక్ ఖాతాల ద్వారా దాదాపు 9 కోట్ల రూపాయలు అక్రమ లావాదేవీలు నిర్వహించినట్లు తెలిపారు.
ఒక విక్టిమ్ ఆయన పేరుతో అకౌంట్ ఓపెన్ చేసేసి ఆయన దగ్గర నుంచి కిట్ తీసేసుకున్నారు. ఓపెన్ చేయమన్న వాళ్ళు passbook, ATM card, SIM card కూడా వాళ్ళే ఇచ్చారు. ఏ నంబర్తో లింక్ అయ్యి అకౌంట్ ఓపెన్ చేయాలనేది ఒక సిమ్ కార్డు ఇచ్చి, ఈ నంబర్తో పాటు మీ ఆధార్ కార్డు, మిగతా డీటెయిల్స్ ఇచ్చి అకౌంట్ ఓపెన్ చేసి పెట్టండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ కిట్ మేము తీసుకువెళ్ళిపోతాము, మీకు 5,000 రూపాయలు ఇస్తామని. తను పాపం తెలియకుండా 5,000 రూపాయలు తీసుకున్నారు, అకౌంట్ అప్పచెప్పేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకు చూస్తే ఆ అకౌంట్ నుంచి 50 లక్షల రూపాయల వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఎవరెవరో డబ్బులు వేసుకున్నారు, తీసుకున్నారు. ఈయన దగ్గర కార్డు లేదు, ఆ సిమ్ ఈయన దగ్గర లేదు, ఆయనకి మెసేజ్ రావడం లేదు. సో ఏం తెలియదు ఆయనకి, ఆయన మీదకి ఏమీ రాలేదు. బట్ స్టిల్ వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎవరు ఓపెన్ చేయించారు, ఇట్లాంటివి ఇంకెక్కడైనా జరుగుతున్నాయా అని వెరిఫై చేసి ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళలో ముగ్గురు ముద్దాయిల్లోనూ ఇద్దరు సామర్లకోటకు చెందిన వాళ్ళు, ఒకరు కాకినాడకు చెందిన ఆయన. వీళ్ళందరూ A1 A2 కలిసి ఏం చేస్తారంటే అకౌంట్లు ఓపెన్ చేయిస్తారు సివిలియన్స్కి. ఇట్లా 5,000 రూపాయలు అట్లా ఆఫర్ చేసి ఒక సిమ్ కార్డ్ ఇచ్చి మీరు అకౌంట్ ఓపెన్ చేయండి, కిట్ మాకు ఇచ్చేసేయండి అంటారు. ఇచ్చిన తర్వాత ఈ A1 A2 Narni Satish అట్లనే దాసరి సత్యనారాయణ ప్రసాద్ అనేవాళ్ళు వీళ్ళిద్దరూ ఓపెన్ చేయించి మూడో వ్యక్తికి తీసుకెళ్ళి కిట్లు అప్పచెప్తారు. ఈ A3 Uday Kiran అనే ఆయన కాకినాడలో ఉంటారు. ఈ A3 ఈ కిట్లన్నీ తీసుకొని వెళ్ళి పుట్టారామ్ అనే వ్యక్తికి పంపిస్తున్నారు. ఈ ఉదయ్ కిరణ్ గారికి ఏమో 30,000 రూపాయలు ఇస్తారు అకౌంట్ ఓపెన్ చేసినందుకు. ఫైనల్లీ ఈ పుట్టారామ్ ఈ సైబర్ ఫ్రాడ్ పర్పెట్రేట్ చేయించి వేరే వేరే చోట్ల నుంచి వీళ్ళకి కాంటాక్ట్ చేయించి ఆ కాంటాక్ట్ ద్వారా ఆ అకౌంట్లో డబ్బులు పడితే కిట్ ఆయన దగ్గర ఉంటుంది కాబట్టి ఆయన డబ్బులు డ్రా చేసుకుంటున్నారు. ఒక 50 కిట్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కిట్లలో నుంచి 8,80,00,000 వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఈ పాస్ట్ 2-3 మంత్స్లోనే. వీటి తాలూకు విక్టిమ్స్ అందరూ మన దగ్గర వాళ్ళు కాదు. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, గుజరాత్, కర్ణాటక ఇట్లా రకరకాల స్టేట్స్లో విక్టిమ్స్ ఉన్నారు. వీటికి 18 లక్షల రూపాయలు ఫ్రీజ్ చేయడం జరిగింది. అవి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి రిటర్న్ చేస్తాం.